మేము కూడా ప్రొవోక్ చేయాలనుకుంటే మేము కూడా మాట్లాడచ్చు మేము కూడా చెప్పొచ్చు థర్టీ పర్సెంట్ కమిషన్ అని వాళ్ళ ఎమ్మెల్యేలు అంటున్నారు ట్వంటీ పర్సెంట్ కమిషన్ అని సెక్రటరీ లో ధర్నాలు వండి పెట్టాక గంట తిప్పి అంత నేనే చేసిన అన్నట వీళ్ళ వీళ్ళ పరిస్థితి అట్లా ఉంది అధ్యక్ష రైతు భరోసా ఇచ్చినారు రైతులకు బోనస్ ఇచ్చినారు పేమ్ బంగారం ఇచ్చినారు ఏది నా విజయం నుంచి స్కూటీలు ఇచ్చినారు ఇంకో మాట ఇప్పటికి కూడా ఇప్పటికి కూడా త్రిపురాల రోడ్ కు నేషనల్ హైవే నంబర్ రాలేదు దాని మీద గౌరవ ముఖ్యమంత్రి గారు ఏం మాటిచ్చారు అధ్యక్ష వాళ్ళకి నేను వస్తానంటే టీ తాగిన సేపట్లో చేస్తా టీ అధ్యక్ష ముఖ్యమంత్రి గారికి మీరు అసలు ఇస్తలేరా ఇంకా గత ప్రభుత్వం గత ప్రభుత్వం కాదు సార్ మీరేం చేస్తాడో చెప్పండి మా రైతుల పంట పొలాలు ఎండిపోతుంది అని చెప్పేసి ఈ రోజు తమను ముందు ప్రభుత్వం విన్నవిస్తున్నారు అధ్యక్ష గత పది సంవత్సరాలు కేసీఆర్ ప్రభుత్వంలో ఏ రోజు ఇలాంటి క్వశ్చన్ రాలే అధ్యక్ష కాంగ్రెస్ మార్క్ కరప్షన్ కి కాంగ్రెస్ మార్క్ కన్నింగ్ కి పర్ఫెక్ట్ బ్లాక్ అండ్ వైట్ ప్రూఫ్ ఈ బడ్జెట్ అధ్యక్ష వేణుగోపాల్ రెడ్డి అయిన బిల్డర్ అధ్యక్ష మార్ మనం కాంగ్రెస్ పార్టీకి ఓట్ వేయాలని చెప్పేసి వాళ్ళ వాళ్ళ సిస్టర్ చెప్తే సిస్టర్ ఎందుకు అని వాళ్ళ వాళ్ళ బ్రదర్ నడుతుంది అధ్యక్ష బిల్డర్ మనం మార్పు కావాలి అని చెప్పేసి ఆయన చెప్తారు అధ్యక్ష మొన్న చనిపోయింది అధ్యక్ష ఆత్మహత్య చేసుకున్నాం ఆ సోదరి అని చెప్తుంది మా తమ్ముడు ముఖ్యమంత్రి అంటే రేవంత్ రెడ్డి గారు నమ్మకంతో మార్పు కావాలని చెప్పి నన్ను కాంగ్రెస్ పార్టీకి ఒకటేమన్నాడు కానీ వాడి మార్పు వాని ప్రాణాన్ని తీసుకునే వరకు వస్తుందని చెప్పేసి మీ ఊహించలేదని చెప్పేసి తన బాధను వ్యక్తం చేసింది అధ్యక్ష నూట ఏడు గ్రామాలలో ఏ గ్రామానికైనా ఒక గ్రామానికి రండి ఆ గ్రామంలో వంద శాతం చేసిందని చెప్పేసి అంటే నేను అప్పుడే ముక్కు నేల మీద రాస్తా రేవంత్ రెడ్డి గారు మా జిల్లాకి అద్భుతం చూపియాల లేదంటే ఇంకో రెండున్నర మూడున్నర సంవత్సరాల్లో అదే పాలమూరు జిల్లా కాంగ్రెస్ పార్టీకి పడే కష్టాలు అధ్యక్ష వారికి తెలుసు కాబట్టి తెలంగాణ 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 అంటే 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 ప్రకృతి కల్చర్ గతంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు ఆదిలాబాద్ నుండి బోధ్ అడెల్లి కొరకు పద్దెనిమిది కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది ఇంకొక నాలుగు కోట్ల రూపాయలు మంజూరు చేస్తే డెబ్బై కిలోమీటర్లు భారం తగ్గుతుంది ప్రజలకు అందుబాటులోకి వస్తుంది కాబట్టి తప్పకుండా మంజూరు చేయాలి నూట ఏడు గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీ నియోజకవర్గం వంద శాతం రుణమాఫీ అయితే నేను రాజీనామా చేసి నేనే వెళ్ళిపోతా అధ్యక్ష ఇది గ్యారెంటీగా చెప్తాను ఎనిమిది నాలుగు పన్నెండు వేల కోట్ల రూపాయలు ఇవాళ రైతు భరోసా డబ్బులు ఎగ్బెట్టిండ్రు గదే పన్నెండు వేల కోట్లు రుణమాఫీలో కలిపిండ్రు అంటే ఇరవై వేలలో పన్నెండు వేల కోట్లు తీస్తే మీరిచ్చిన రుణమాఫీ కేవలం ఎనిమిది వేల కోట్లు మాత్రమే జైళ్లకు భయపడం కేసులకు భయపడం అడుగుతూనే ఉంటాం మీ చార్సో మీ సామీల విషయంలో అడుగుతూనే ఉంటాం జై తెలంగాణ జై కేసీఆర్